Gorupalli Sridhar Reddy, Gorupalli Srinivasulu Reddy, Chagam Sivapratap Reddy, Naveen Reddy, Mallam Reddy, Narsa Reddy, Syed Latif, Gallipalli Maladri.
నాకంటే ఉండు.
పెద్ద ఎత్తున వందలాది మంది తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి వారందరికీ కూడా సాదరంగా కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అన్ని రకాల మంచి పనులు చూసి అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామాలు చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. చేరే వాళ్ళందరూ కూడా నేను మనవి చేసేది, అందరూ కలిసికట్టుగా ఒక్క తాటి మీద ఉండి ఎక్కడికక్కడ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందిస్తూ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ప్రజలకి అండగా నిలుస్తూ అన్ని రకాల కూడా చురుగ్గా ఉండాలని ఈరోజు నమ్మి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి మిత్రులందరినీ కూడా శ్రీనివాసరెడ్డి కావచ్చు, శ్రీధర్ రెడ్డి కావచ్చు, బుజ్జిరెడ్డి కావచ్చు, నవీన్ రెడ్డి కావచ్చు, లతీఫ్ని కావచ్చు, వారి ఆధ్వర్యంలో వచ్చిన వందలాది మంది నాయకులు కార్యకర్తల్ని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా రేపు ఎల్లుండి కూడా మరికొన్ని చేరికలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని చేరికలు ఉన్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని డివిజన్లో కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామాలు చేసి తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఎక్కడికక్కడ స్థానిక నాయకులతో మాట్లాడి, తెలుగుదేశం పార్టీలు ఇప్పటికే పనిచేస్తున్న నాయకులతో మాట్లాడి అందరినీ సమన్వయం చేసుకుని ఆ చేరికల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మరింత పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయి.